పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా మేషరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా బ్రహ్మాండమైనటువంటి స్థితి కనిపిస్తున్నది. చిరకాల వాంఛలు నెరవేరేటటువంటి విధంగా అడుగులు పడతాయి. కారణం ఏమిటంటే మేషరాశికి రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. అలానే గురుడు కూడా రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. మీ రాశికి చతుర్థ స్థానంలో రవి శుక్రగ్రహాల యొక్క సంచారం పద్దెనిమిదవ తేదీ రాత్రి వరకు, బుధుడు కూడా అంటే పంతొమ్మిదవ తేదీ రాత్రి వరకు బుధుడు కూడా మీ రాశికి చతుర్థ స్థానంలోనే ఉంటాడు. ఇక మిగిలినటువంటి గ్రహస్థితి అంతా కూడా అనుకూలంగా చక్కగా ఉంది. అంటే ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి అనూహ్యమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. చూద్దాం. రాశ్యాధిపతి రాశికి రెండవ స్థానంలో ఉన్నాడు. రెండవ స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం. రెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. అంటే మీరు ఏ పని చెయ్యాలనుకున్నా అది వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి అదృష్టకాలం అనేటటువంటిది నడుస్తుంది. ప్రారంభించినటువంటి పనులు ఎలాంటి పనులైనా సరే నిర్విఘ్నంగా ఆట ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. కుజుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం అగ్రెసివ్నెస్ తగ్గించాలి, ఆవేశం తగ్గించాలి, మాట్లాడేటటువంటి మాట సౌమ్యంగా ఉండాలి. అప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు రెండవ స్థానంలో గురుడు కూడా ఉన్నాడు. ఇక్కడ గురు కుజగ్రహాల యొక్క కలయిక మీ రాశికి రెండవ స్థానంలో జరుగుతున్నప్పుడు రావలసిన ధనమంతా కూడా సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబపరమైన సమస్యలతో ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దాంతోపాటు తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా రాశికి చతుర్థ పంచమ స్థానాలలో సంచరిస్తున్నాడు. బుధుడి యొక్క చతుర్థ పంచమ స్థాన సంచారం బుద్ధి బలాన్ని పెంచుతుంది. విద్యార్థులుగా ఉన్నటువంటి వారు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో, అంటే ఏ విద్య కోసమైతే మీరు ప్రవేశం కోసం కోరుకుంటున్నారో కోరుకున్నటువంటి రంగంలో సీటు సంపాదించుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ప్రధానంగా చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారం కూడా జరుగుతున్నది. ఈ రవి పదహారవ తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. రవి మకర రాశిలోకి ప్రవేశిస్తే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. రవి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అంటే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతున్నది. ఇక్కడ మనకు చతుర్థంలో రవి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు బ్రహ్మాండంగా అనుకూలంగా ఉంటాయి. పంతొమ్మిదవ తేదీ నుంచి బుధుడు మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తాడు కాబట్టి పంతొమ్మిదవ తేదీ నుంచి విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాలలో సత్ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ మీద ద్వేషభావంతో, శత్రుభావంతో ఉన్నటువంటి వారు కూడా మిమ్మల్ని మిత్రులుగా చూసి మీకు దగ్గరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆప్తులతో, ఆత్మీయులతో ఏర్పడినటువంటి విభేదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా పరిష్కరించుకుంటారు అని చెప్పాలి. ఎలాంటి కార్యక్రమం చేపట్టినా దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయిన శుక్రుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. గృహంలో శుభకార్యాలు చేయటం కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. దశమ స్థానాధిపతి అయినటువంటి శని మీ రాశికి లాభస్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. దశమాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నప్పటికీ వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు కానీ, ఐరన్ బిజినెస్ చేసేటటువంటి వారు కానీ, లేదా ధాన్యం వ్యాపారం చేసేటటువంటి వారు కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కానీ, ఇటువంటి వారికి కొంచెం వృత్తిపరంగా ఉద్యోగపరంగా సమస్యలు అనేటటువంటివి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కనుక తీసుకుంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ సమస్యలు అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే ప్రణాళికాబద్ధంగా చేసేటటువంటి పనుల వలన మేషరాశిలో జన్మించినటువంటి వారు సత్ఫలితాలను పొందుతారు. ఇక మిగిలినటువంటి ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులను కనుక మనం పరిశీలించినట్లయితే ఆకస్మికమైనటువంటి పదోన్నతులు కూడా ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే విదేశీ యోగం కోసం ప్రయత్నిస్తున్నారో, విదేశాలకు వెళ్ళటం కోసం ప్రయత్నిస్తున్నారో ఈ మాసంలో చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. దాంతోపాటు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు ఉన్నతమైనటువంటి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారం అంటే వ్యాపారం ఇంకా విస్తరించడం కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కాంట్రాక్టులు చేసేటటువంటి వారు, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ బిజినెస్ చేసేటటువంటి వారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి అత్యున్నతమైనటువంటి పదవులు లభించడం కానీ, అత్యున్నతమైనటువంటి కాంట్రాక్ట్ రావటం కానీ, తద్వారా గొప్ప ఫలితాన్ని పొందే అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నది. ఇక్కడ మనకు డే అంటే పదహారవ తేదీ ఉదయం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్న సమయం మేషరాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైన సమయం. కుటుంబపరమైనటువంటి విషయాలలో ఆనందం కలుగుతుంది. ఒక గొప్ప కార్యాన్ని సాధించామనేటటువంటి భావన ఈ రాశి వారికి కలుగుతూ ఉంటుంది.
పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయంలో ఒక రకమైనటువంటి మానసిక చింత, మానసిక వేదన, అయ్యో ఏదో ఒక రకంగా డబ్బులు మొత్తం ఖర్చు అయిపోతున్నాయి, ఆర్థికంగా ఇప్పటిదాకా బలంగా ఉన్న వాళ్ళం బలహీనుడిగా మారిపోతున్నామా, లేకపోతే రావాల్సిన ధనం రావట్లేదా, ఏదో ఒక రకమైనటువంటి విషయం గురించి రకరకాలైనటువంటి నెగిటివ్ థాట్స్ అనేటటువంటివి ఇక్కడ మేషరాశి వారికి పెరిగిపోతాయి. కాబట్టి పదహారవ తేదీ రాత్రి నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా కొంచెం కష్టతరంగా, ప్రతికూలంగా మారుతూ ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. ఇక పద్దెనిమిదవ తేదీ రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా పద్దెనిమిదవ తేదీ రాత్రి అంటే తెల్లవారితే పంతొమ్మిదవ తారీఖు, పంతొమ్మిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మేషరాశి వారికి అనూహ్యమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. ఇరవై ఐదవ తేదీ రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉన్న సమయం అంతా కూడా మరలా కొంచెం ఖర్చులతోటి కూడినటువంటిది లేదా శ్రమ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, ఆ ఆనందం తక్కువగా ఉంటుంది, అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. చెయ్య చే ఏ పని అయితే చేయాలనుకుంటారో అదే పని మరలా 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 చేయాల్సి వస్తుంది. గతంలో చేసినటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో వాటిని సర్దిద్దుకోవటం కోసం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా మేషరాశి వారు చక్కగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఒక మాటలో చెప్పాలంటే చిరకాల వాంఛలు కూడా నెరవేరేటటువంటి విధంగా ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే ఎక్కువగా నెగిటివ్ అంటే వ్యతిరేకమైన ఫలితాలతో ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.